నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఒక బిగ్ షాక్, బిగ్ ట్విస్ట్ అనుకోవచ్చు, ఎవరు ఊహించినటువంటి అంశం. సో క్వాష్ పిటిషన్ మీద ఒక సమగ్రమైన, విస్పష్టమైన, స్పష్టమైనటువంటి తీర్పు వస్తుందని చెప్పేసి ఊహిస్తే, మొత్తానికి మేము కూడా ప్రస్తుతం ఏం తేల్చలే, మా ఇద్దరిలో మేమే ఏకాభిప్రాయానికి రాలేకపోయామని చెప్పేసి మొత్తానికి చీఫ్ జస్టిస్ గారికి ఈ కేసు నివేదించడం జరిగింది. సో వారు కూడా కొత్త ధర్మాసనం వేసి అందులో ముగ్గురు ఉండాలా, ఐదుగురు ఉండాలా తేల్చేసి ఆ ధర్మాసనానికి ఈ కేసును రెఫర్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అయితే న్యాయ నిపుణులు చెప్తారు. సో ఎవరు ఊహించినటువంటి ఈ పరిణామాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఫస్ట్ చెప్పండి.
అంటే ఇక్కడ ఎవరి ఊహకి అందని తీర్పు అయితే రాలేదు. అంటే మూడ్ ఆఫ్ the bench చూసిన కేసు విచారణ జరిగిన సందర్భంగా mood of the bench important ఇక్కడ.
అవును
ఆ మూడ్ ఆఫ్ the bench చూసుకున్న, జడ్జిల నేపథ్యం చూసుకున్న, ఈ మధ్యకాలంలో కొన్ని వార్తలు మనం మీడియాలో చాలా విస్తృతంగా సర్క్యులేట్ అవడం చూసాం.
అవును
అంటే గౌరవ న్యాయస్థానాల సంబంధించి రాజకీయంగా సంచలనాత్మకమైన కేసులు మొత్తం కూడా ఒకే బెంచ్కి అలాట్ అవుతున్నాయి అని చెప్పని కూడా కొన్ని వార్తలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు భిన్నత్వంతో కూడిన తీర్పు వస్తదనే ఆశించారు అందరూ కూడా.
అవును అవును
అనిరుద్ బోస్ గారి వైఖరి అంటే కేసు విచారణ సందర్భంగా కూడా 17A ఉల్లంఘన జరిగింది అని చెప్పని వారు భావం వ్యక్తీకరించడం చాలా సందర్భాల్లో చూసాం మనం. అదే సందర్భంలో జస్టిస్ బేలా ఎం త్రివేది గారు వారు ప్రభుత్వానికి అనుకూలంగా వారు వ్యవహరిస్తున్నట్టుగా ఆ రోజే కొంత అభిప్రాయం బలపడింది. ఏదేమైనా సరే సర్వోన్నత న్యాయస్థాన జడ్జీలు వారిని మనం ఏం వ్యక్తిగతంగా కామెంట్లు చేయడానికి ఆస్కారం లేదు. కానీ 3 నెలల సుదీర్ఘ విరామం తర్వాత మామూలుగా ఈ తీర్పు ఇవ్వడానికి 3 నెలల కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అనుకూలమో వ్యతిరేకమో ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వాలి అనుకుంటే దానికోసం పాత ప్రెసిడెంట్స్, పాత తీర్పులు ఇవన్నీ చదవటానికి, స్టడీ చేయడానికి, అధ్యయనం చేయడానికి కొంత టైం పట్టిందంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే దాదాపుగా అక్టోబర్ నెలలో రిజర్వ్ అయిన తర్వాత దీపావళి సెలవుల తర్వాత జడ్జిమెంట్ ఇస్తాము అని చెప్పని, దీపావళి సెలవులు పూర్తయిపోయినాయి, నవంబర్ నెల పూర్తయిపోయింది, డిసెంబర్ నెల పూర్తయిపోయింది, జనవరి 3వ వారంలో ఇప్పుడు విడుదలైన తీర్పులో ఇప్పటికీ అదే అస్పష్టత కొనసాగుతా ఉంది. మళ్ళీ తిరిగి పూర్తి స్థాయి ధర్మాసనానికి చీఫ్ జస్టిస్ గారికి నివేదిస్తున్నాము, మరింత స్పష్టత కూడా జడ్జిమెంట్ రావాల్సి ఉంది అని అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే గౌరవ ఏసీబీ న్యాయస్థానం నుంచి మొదలు పెట్టుకుంటే ఆ రోజు కూడా Chandrababu Naidu గారి తరపు న్యాయవాదులు ఈ 17A అంశాన్ని చాలా విస్తృతంగా వాదించడం జరిగింది. సుదీర్ఘ వాదనలు జరిగినాయి. సుదీర్ఘ వాదనలు జరిగిన తర్వాత అసలు ఈ 17A amendment ఎందుకు తీసుకొచ్చారు?
ప్రభుత్వాలు అధికారంలో ఉన్నవాళ్ళు వ్యవస్థలను అడ్డుపెట్టి రాజకీయంగా ప్రత్యర్థుల్ని వేధింపులకి, కక్ష సాధింపు ధోరణికి గురి చేయకుండా ఉండటం కోసం 17A amendment తీసుకొచ్చారు. అటువంటి సందర్భంలో ఎవరైతే ఈ కేసులు నమోదు చేయబడుతున్న వాళ్ళు వారు అధికారిక హోదాలో ఉన్న రోజు తీసుకున్న నిర్ణయాల పర్యవసానం వారి మీద కేసులు నమోదు చేస్తున్నప్పుడు వారి మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అంగళ్ళ కేసు ఉంది. అంగళ్ళ కేసు వారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రోజు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికన నమోదు చేసిన కేసు కాదు. వారు ప్రతిపక్ష నాయకుడిగా వారి రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకుంటున్న సందర్భంగా అక్కడ చెలరేగిన ఒక ఘర్షణకు సంబంధించి నమోదైన కేసు. ఆ కేసుకు ఎన్నో 17A amendment 17A వర్తింపజేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ మిగిలిన 5 కేసులు వచ్చేటప్పటికి స్కిల్ డెవలప్మెంట్ కేసైనా, ఫైబర్ నెట్ కేసైనా, ఇన్నర్ రింగ్ రోడ్ కేసైనా, ఇసుక కేసైనా, మద్యం కేసు, ఇవి వారు ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రిగా నిర్ణయాలు తీసుకున్న వాటి ప్రాతిపదికగా నమోదైన కేసులు కాబట్టి వాటి మీద విచారణ జరపాలి అనుకున్నప్పుడు, కేసులు నమోదు చేయాలి అనుకున్నప్పుడు 17A అది 2018లో తీసుకొచ్చిన అమెండ్మెంట్. ఆ అమెండ్మెంట్ తీసుకొచ్చిన కారణం ఏంటి? అధికార దుర్వినియోగానికి, రాజకీయ కక్ష సాధింపు ధోరణికి పాల్పడకుండా ఉండటం కోసం, అటువంటి రక్షణ కల్పించడం కోసం తీసుకొచ్చిన అమెండ్మెంట్. అది ఉల్లంఘనకు గురైంది. చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసుల్లో 17A follow అవ్వలేదు, డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వలేదు అని చెప్పని అభ్యంతరం వ్యక్తమైన రోజు, ఆ రోజే ఆ అంశాన్ని ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు పరిగణలోకి తీసుకోవాల్సింది. కానీ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు ప్రభుత్వవాదంతో ఏకీభవించడం జరిగింది. ప్రభుత్వం ఏమని వాదించింది? ఈ స్కిల్ డెవలప్మెంట్ అంశం 2015-16లో జరిగిన అంశం కాబట్టి 2018లో వచ్చిన అమెండ్మెంట్ దీనికి అప్లికబుల్ అవ్వదు అని చెప్పని ప్రభుత్వం వాదించడం జరిగింది. నిజమే, 2015-16కు సంబంధించిన అంశమే. కానీ కేసు నమోదైంది ఎప్పుడు? 2018లో అమెండ్మెంట్ జరిగితే 2021 డిసెంబర్ 9వ తారీఖు రోజు కేసు నమోదైంది. కేసు నమోదైన రోజు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన కేసులో లేదు, ఎఫ్ఐఆర్ లో అక్యూజ్డ్ లిస్ట్ లో వారి పేరు లేదు. ఆ తర్వాత 21 నెలలకి, అంటే ఒకసారి ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత 21 నెలల తర్వాత 2023 సెప్టెంబర్ 9వ తారీఖు రోజు వారి పేరు ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం, మెన్షన్ చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసే సందర్భంగా కూడా సెక్షన్ 409 వారి మీద పెట్టడం జరిగింది. ఆ 409 పెట్టేటప్పుడు కూడా వారికి నిర్దిష్టంగా పలానా వ్యక్తి నుంచి పలానా వ్యక్తి ద్వారా ఇంత అమౌంట్ ముట్టింది అనే ఆధారాలు ముందు పెట్టి వారిని అరెస్ట్ చేయాలి. కానీ వారిని అరెస్ట్ చేసిన తర్వాత మేము విచారణ చేస్తున్నామని చెప్పని ప్రభుత్వం తన వాదన వినిపించడం జరిగింది. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారంటానికి ప్రభుత్వం దగ్గర ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు లేవు. సెప్టెంబర్ 9వ తారీఖు వారిని అరెస్ట్ చేస్తే ఇవాళ మనం జనవరి 17 తారీఖు 16 తారీఖులో ఉన్నాం. ఈ రోజుకి కూడా ఏ ఒక్క న్యాయస్థానానికి కూడా, అంటే కేసు విచారణ పరిధిలో ఉన్న లోయర్ కోర్టు ఏసీబీ కోర్టు దగ్గర నుంచి సర్వోన్నత న్యాయస్థానం వరకు కూడా ఒక్క న్యాయస్థానంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన ఆధారాలు ప్రభుత్వం కానీ విచారణ సంస్థ కానీ సబ్మిట్ చేయలేకపోయింది అనేది. అంటే
అంటే మనకి చూసినట్లయితే ఈ అంశం లోతుల్లోకి వెళ్లకుండా కేవలం 17A అనే టెక్నికల్ అంశం చుట్టూ తిరిగింది కాబట్టి అప్లై చేయాలని ఒక పక్క, అప్లై చేయడానికి వీల్లేదు. పాత కేసు 2018లో ఈ చట్టం రాకముందున్నటువంటి అంశం. ఎందుకంటే మనకి పొన్నవోలు సుధాకర్ రెడ్డి వంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే ముకుల్ రోహత్గి వంటి వాళ్ళు కానివ్వండి, పాత కేసు పాత కేసు, పాత నేరం పాత నేరం అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారు. కొంత బేలా త్రివేది కూడా అదే అంశం ప్రాతిపదికగా తీసుకొని తన తీర్పును వెల్లడించినట్టయితే మనం భావించవచ్చు అంటారా?
ఇక్కడ బేలా ఎం త్రివేది గారు కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. అంటే అమెండ్మెంట్ ముందు కేసులకి వర్తించదు అని చెప్పని.
అవును.
ఇక్కడ బేలా ఎం త్రివేది గారు చెప్పాల్సింది ఏంటి అంటే, అమెండ్మెంట్ కంటే ముందు సంఘటన, ముందు కేసా? కేసు నమోదైంది అమెండ్మెంట్ తర్వాత 3 సంవత్సరాల కేసు నమోదైంది.
అవును. ఉమ్,
2018 అమెండ్మెంట్ జరిగితే 2021లో కేసు నమోదైంది. కాబట్టి అమెండ్మెంట్ కన్నా ముందు కేసు కాదు.
ఉమ్,
కేసు నమోదైన తర్వాత ఎవరు అక్యూజ్డ్, ఎవరు నిందితులు, ఎవరు ఏ స్థాయిలో వారు నేరానికి పాల్పడ్డారు అనేది నిర్ధారణ చేయాల్సి ఉంటది. కానీ అసలు కేసే నమోదు కాని సంఘటన 2015-16లో చోటు చేసుకుందనేది ప్రభుత్వ ఆరోపణ. అది చోటు చేసుకుందా లేదా అంతిమంగా విచారణలో తేలుతుంది.
ఉమ్,
కేసు నమోదైన నాటికి లా ఆఫ్ ల్యాండ్ అంటారు. ఏ చట్టం దేశంలో అమల్లో ఉంటుందో ఆ చట్టం వర్తిస్తుంది. ఇవాళ 2021లో కేసు నమోదయ్యే నాటికి 2018లో జరిగిన అమెండ్మెంట్ అమల్లో ఉంది. అమల్లో ఉన్నప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకొని తీరాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ సర్వోన్నత న్యాయస్థానంలో అనుభవం ఉన్న న్యాయమూర్తులు కూడా భిన్న తీర్పు ఇచ్చున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ తిరిగి అప్పర్ బెంచ్ కి అపెండ్ అయింది కాబట్టి అంటే ఇవాళ త్రిసభ్య ధర్మాసనమా పూర్తి బెంచ్ అనేది చీఫ్ జస్టిస్ గారు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్,
కానీ ఒకటైతే వాస్తవం, ఇవాళ ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చిన పర్పస్ ఏంటి?
ఉమ్,
అధికారంలో ఉన్నవాళ్ళు వ్యవస్థల దుర్వినియోగానికి పాల్పడటానికి వీల్లేదు. అధికారంలో ఉన్న వాళ్ళకు ఉండే ఎడ్జ్ ఏదైతే ఉంటుందో వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి వాటి ద్వారా రాజకీయ ప్రత్యర్థులను కక్ష సాధింపు చర్యలకి పాల్పడటానికి ఆస్కారం లేకుండా వెసులుబాటు కల్పించడం కోసం ఈ చట్టం తీసుకొచ్చారు, ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారు.
ఉమ్.
దాని పర్పస్ ఫెయిల్ అయింది ఇక్కడ. అంటే ఆ అమెండ్మెంట్ ఆ తీసుకొచ్చిన మోటివ్ ఏదైతే ఉందో అది ఇక్కడ 100కి 100 పాళ్ళు ప్రభుత్వం ఉల్లంఘనకు గురి చేసింది. అటువంటి సందర్భంలో పార్లమెంట్ ద్వారా తీసుకొచ్చిన అమెండ్మెంట్ కి విలువ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఏ మోటివ్ తోటి అయితే ఆ అమెండ్మెంట్ తీసుకొచ్చారో ఆ మోటివ్ ఉల్లంఘనకు గురైనప్పుడు దాన్ని సరిచేయాల్సిన బాధ్యత గౌరవ సర్వోన్నత న్యాయస్థానం మీద ఉంటది.
ఖచ్చితంగా.
ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం ఇక్కడ
సో ప్రస్తుతం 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 పరిణామాలు పరిస్థితులు ప్రస్తుతం పరిణామాలు పరిస్థితులు మనం చూస్తుంటే రేపు సిజేఐ ఏ నిర్ణయం తీసుకుంటారు అన్న దానికి టైం లిమిట్ ఏమీ ఉన్నట్లుగా మనకు కనిపించలేదు. ఆయన ఏ క్షణమైన నిర్ణయం ప్రకటించవచ్చు అనే అంశం తప్ప మనకి ఫలానా డేట్ కి ఆయన నిర్ణయం చెప్పాలి, ఫలానా డేట్ కి ధర్మాసనం ఏర్పాటు చేయాలి, ఫలానా డేట్ కి కేసు ఇవ్వాలనేది అయితే మనకి ఎక్కడ చట్టబద్ధంగా అయితే లేదు. సో కాబట్టి ఈయన యొక్క సాగుదల చూస్తున్నట్లయితే ఇక ఎన్నికల తర్వాత తప్ప ఎన్నికల లోపల దీని మీద ఒక స్పష్టమైన తీర్పు వచ్చే అవకాశం కనిపించట్లేదు, ఆ ఛాన్స్ కూడా కనిపించట్లేదు అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. అవునంటారా కాదంటారా?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఇది చంద్రబాబు నాయుడు గారు లాంటి సుదీర్ఘకాలం రాజకీయ నేపథ్యం ఉండి, సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న ఒక హై ప్రొఫైల్డ్ పర్సన్కే న్యాయం అనేది ఇంతకాలం ఒక అనిశ్చిత స్థితిలో ఉంచగలుగుతుంది అని అంటే, ఇది ఇక సామాన్యుడికి సంబంధించి ఆయనకి ఉన్న వనరుల దృష్ట్యా, ఆయనకున్న అనుభవం దృష్ట్యా, ఆయనకున్న పరిజ్ఞానం దృష్ట్యా, ఆయనకుండే రిసోర్సెస్ దృష్ట్యా ఆయన ఈ స్థాయి వరకు పోరాడగలిగారు. సామాన్యుడైతే ఈ స్థాయి పోరాటం చేయలేరు. అంతటి సామర్థ్యము, అంతటి స్తోమత కూడా సామాన్యుడికి ఉండదు. కాబట్టి ఏమవుతుందంటే, ప్రభుత్వం ఒక ప్రభుత్వంతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు, ఒక ప్రభుత్వమే కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నప్పుడు, వ్యవస్థలు ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు, ప్రభుత్వం ఏముంది, తన జేబులోంచి ఖర్చు పెట్టట్లేదు కదా. అంటే పాలకులు వాళ్ళ జేబులోంచి ఖర్చు పెట్టట్లా, ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతున్నారు, ప్రజలు కట్టిన పన్నుల నుంచి వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకోవాలి. ఈ అయ్యే ఖర్చు మొత్తం ఆయన సొంతంగా భరించాల్సిన పరిస్థితి. స్తోమత ఉన్నా కూడా ఆయనకి కూడా తలకు మించిన భారమే. అదే సామాన్యుడి పరిస్థితి అయితే, ఇవాళ మీరు నేను అయితే ఇవాళ తలంచుకొని ఆ చట్టానికి ఆ శిక్షలకి గురికాకటం తప్ప రెండో మార్గం ఉండదు. ఏదేమైనా సరే ఇవాళ సెప్టెంబర్ 9 నుంచి జనరల్గా ఏమంటారు, 90 రోజుల్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి అని అంటారు. మరి 2021 డిసెంబర్లో కేసు నమోదైంది. 2023 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారిని అక్యూజ్డ్ గా చేర్చారు, ఆయన అరెస్ట్ చేశారు, రిమాండ్ లో పెట్టారు. 52 రోజులు జైల్లో ఉన్న తర్వాత ఆయన బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. అక్టోబర్ 9, నవంబర్ 9, డిసెంబర్ 9, జనవరి 9, 90 రోజుల్లో సబ్మిట్ చేయాల్సిన ఛార్జ్ షీట్ ఇవాళ 120 రోజులు పూర్తయిపోయింది. ఎందుకని ఛార్జ్ షీట్ ఫైల్ చేయలే? ప్రభుత్వం దగ్గర చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసిన ఆధారాలే ఉండున్నట్టయితే 2021 డిసెంబర్ నుంచి 2023 సెప్టెంబర్ దాకా విచారణ వాళ్ళు చేసుకుని ఉండున్నట్టయితే, చంద్రబాబు నాయుడు గారి పాత్రకు సంబంధించి స్పష్టతతో కూడిన ఆధారాలు వాళ్ళు సేకరించి ఉన్నట్టయితే ఛార్జ్ షీట్ ఎందుకు ఫైల్ చేయలే? అంటే ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఏ ఆధారాలు లేవు, చంద్రబాబు నాయుడు గారి పాత్రను నిర్ధారించగలిగే సాక్ష్యాలు వాళ్ళ దగ్గర లేవు. లేకున్నా సరే ఆయన అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఆయన పోరాటం చేసుకుని ఆయన పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకొని ఆయన కొట్లాడుకొని ఆయన తిప్పలు ఆయన పడతా ఉన్నారు.
అవును.
ప్రభుత్వం తాను చేయాలనుకున్నది తన కక్ష సాధింపు ధోరణి ప్రదర్శించేసింది. ఇటువంటి సందర్భంలో ప్రభుత్వ వైఖరిని ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత న్యాయస్థానాలది.
ఇక్కడ ఎస్
సామాన్యులకైనా బాధితుల పక్షం నిలబడాల్సిన బాధ్యత న్యాయస్థానాలది. ఇటువంటి సందర్భంలో
ఇక్కడ ఫైనల్ గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రస్తుతం యథాతథ స్థితి కొనసాగుతున్నట్టు, ఎందుకంటే బెయిల్ మీద ఉన్నారు ఆయన. సో ఫైబర్ నెట్ కేసు ఒక్కటే, దాని మీద ముందస్తు బెయిల్ అనే అంశం ఒక్కటే ప్రస్తుతం సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది. ఇది తేలితే గానీ అది తేలదని చెప్పేసి అది కూడా దాంతో పాటుగా సాగుతూ సాగుతూ వచ్చింది. సో మళ్ళా ఇప్పుడు ఈ అనిశ్చిత పరిస్థితుల దృష్ట్యా చూసినట్లయితే యథాతథ స్థితి కొనసాగినట్లే కదా, మళ్ళీ దానికి వేరే మాట ఏం లేదు కదా.
ఇక్కడ ఒక అంశం ఉంది. బేలా ఎం త్రివేది గారు జడ్జిమెంట్ మెన్షన్ చేసింది, ఈ 17A amendment అనేది నిజాయితీ కలిగిన అధికారుల రక్షణ కోసం తీసుకొచ్చింది అని చెప్పని వారు చెప్పడం జరిగింది. అంటే వారు చంద్రబాబు నాయుడు గారి నిజాయితీని శంకిస్తున్నారా? ప్రభుత్వవాదంతో ఏకీభవిస్తున్నారు? కేసు విచారణ జరగకుండానే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని చెప్పిన భావనలో ఉన్నారా? అది 100% ఆక్షేపణీయం. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దోష కాదా అని చెప్పని నిర్ధారించే
కాదు, నిజాయితీ గల అధికారులు కాదు, నిజాయితీ గల అధికారులు అన్నప్పుడు మరి యడ్యూరప్ప ఏ విధంగా వస్తారో? ఆయన ఏమి ఇది కాదు కదా. యడ్యూరప్ప కేసునే కదా మనం కింద కోర్టులో కానీ పై కోర్టులో కానీ ఒక ల్యాండ్ మార్క్ గా తీసుకుంటుంది.
ఇవాళ ఈ గ్యాప్స్ చాలా ఉన్నాయి, బ్లాంక్స్ చాలా ఉన్నాయి, వాటిని ఫిల్ చేసే బాధ్యత న్యాయస్థానం మీద ఉంది. కాబట్టి ఏంటంటే గౌరవ సర్వోన్నత న్యాయస్థానం గతంలో ఇచ్చిన తీర్పుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు నిరాకరించబడ్డ తీర్పు పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వ అంటే సర్వోన్నత న్యాయస్థాన ద్విసభ్య ధర్మాసనమే ఇవాళ అత్యున్నత ధర్మాసనానికి రిఫర్ చేశారు కాబట్టి, చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనానికి రిఫర్ చేశారు కాబట్టి, రేపు అంతిమంగా పూర్తి స్థాయి తీర్పు వచ్చిన రోజు ఇది జాతీయ స్థాయిలో కూడా ఒక చర్చనీయాంశంగా మారటం ఖాయం, ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ గా మిగలటం ఖాయం. ప్రభుత్వాలు వ్యవస్థలు అడ్డు పెట్టుకొని కక్ష సాధింపు చర్యలకు పాల్పడటమా, దాన్ని అడ్డుకట్ట వేయటం కోసం పార్లమెంట్ ద్వారా తీసుకొచ్చిన అమెండ్మెంట్ ని అప్హెల్డ్ చేయటమా, ఏదో ఒకటి ఒక స్పష్టతతో కూడిన తీర్పు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేనప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద తీసుకొచ్చారు. రేపు ఒకవేళ ప్రజా తీర్పు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటారు. ఇదే వరవడి కొనసాగుతుంది కదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు చర్యలకు పాల్పడినా, ఆ రోజు ఆయన ఇదే వైఖరి అవలంబించిన, ఆ రోజు ప్రభుత్వాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో అంటే గౌరవ న్యాయస్థానాలు కూడా తప్పు పట్టడానికి వీలుండదు.
ఖచ్చితంగా.
కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఈ కేసు అనేది అంటే జాతీయ రాజకీయ వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో కూడా ఒక కీలక కేసుగా మిగిలిపోవటం ఖాయం.